ప్రైమ్ లొకేషన్స్ ను మీ ఇంటి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుస్తున్న ఒకే ఒక రియల్ ఎస్టేట్ సంస్థ Harivillu promoters and developers private limited. 2019 కురుమద్దాలిలో మొదలైన హరివిల్లు ప్రయాణం అతి తక్కువ కాలంలోనే తాడంకి, ఆకునూరు, నెప్పల్లి, కంకిపాడు, పెనమలూరు, గన్నవరం, అంబాపురం, గండిగుంట, మచిలీపట్నంలలో తమ ప్రతిష్టాత్మకమైన 16 ప్రాజెక్టులతో ల్యాండ్ మార్కును సెట్ చేసుకుంటూ కస్టమర్లకు నాణ్యమైన సేవలను, ఉత్తమమైన స్థలాలను అందిస్తూ హరివిల్లుకు సాటి లేదని నిరూపించింది. Harivillu promoters and developers private limited వారి previous projects developments: CRDA approved layout, grand entrance arch, 10 feet compound wall, water tank, 3 phase electricity, LED street lights, 40 feet cement concrete roads, name and number display boards, 100% vastu, avenue plantation, footpath, drainage, landscape park, 25 feet Buddha statue, shuttle courts, walking tracks, children play area, cricket nets తో 20% ఇండిపెండెంట్ houses మరియు 80% residencial plots. Harivillu promoters and developers private limited Agiripalli వడ్లమానులో మొట్టమొదటిసారి తన 17వ ప్రాజెక్టుగా ప్రకృతి అందాల నడుమ ప్రశాంతమైన జీవితాన్ని అందించేందుకు డిజైన్ చేయబడింది 25 ఎకరాల farm house gated community project Fortune Valley. పచ్చదనం, ప్రశాంతత కలగలిసిన one and only dream farm house plots Fortune Valley. వేల మామిడి చెట్ల మధ్య నేచర్తో మమేకమైన అత్యధిక వర్షపాతం కలిగిన ఈ అద్భుతమైన ప్రదేశంలో ఉష్ణోగ్రతలు 10% తక్కువగా, అలాగే ఆక్సిజన్ స్థాయిలు 20% అధికంగా ఉంటాయి. Farm house self sustainable living investment కు అనువైన project Fortune Valley. Project highlights: Agiripalli Nuzvid ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న సిఆర్డీఏ ఆమోదిత లేఅవుట్ ఫార్చ్యూన్ వ్యాలీ. కేవలం 10 నిమిషాల ప్రయాణ దూరంలో Nuzvid IIIT, ORR proposal point మరియు వీరపనేనిగూడెం ఇండస్ట్రియల్ హబ్. 12 నిమిషాల ప్రయాణ దూరంలో కేకేఆర్ హ్యాపీ వ్యాలీ స్కూల్. 15 నిమిషాల ప్రయాణ దూరంలో సూరంపల్లి ప్లాస్టిక్ తయారీ పార్క్ అండ్ ఎస్ఎంఈ కేంద్రం.
20 నిమిషాల ప్రయాణ దూరంలో మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్ మరియు ప్రముఖ ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజెస్. 35 నిమిషాల ప్రయాణ దూరంలో అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అంతేకాకుండా ఫార్చ్యూన్ వ్యాలీకి అతి సమీపంలో Nuzvid region international mango hub, proposed data సెంటర్లు and logistic hubs, IT and వాణిజ్య విస్తరణకు సిద్ధమైన ప్రాంతం. అత్యాధునిక శిక్షణా కేంద్రమైన ఎన్డీఆర్ఎఫ్ కేంద్రం. వీటితో పాటు అన్ని వాణిజ్య, విద్య, వైద్య వసతులకు అతి దగ్గరలో ఉంది మన Harivillu promoters and developers private limited వారి Fortune Valley.
Harivillu promoters and developers private limited, real estate కి అసలైన బ్రాండ్.